والله يهدي من يشاء إلى صراط مستقيم.
إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده Allah فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا Allah وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تسالون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما، ربي زدني علما، ربي زدني علما. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. ముందుగా సర్వ ప్రశంసలు, సర్వ పొగడ్తలు, సర్వ ఆరాధనలు సర్వలోకాలకు ప్రభైనటువంటి Allah కు మాత్రమే శోభిస్తాయి. ఆ Allah అమితమైన దయా కరుణ కలిగి సర్వ సృష్టికి కర్తగా ఉన్నాడు. సృష్టి యొక్క భూత భవిష్యత్ కాలాలు ఎరిగినవాడు, పూర్తి ప్రపంచంపై ఆధిక్యత కలవాడు. Allah ఎంతో శుభకరుడు, శుభప్రదుడు, సర్వాధిక్యుడు, సర్వోత్తముడు, కరుణించేవాడు, మన్నించేవాడు మరియు శిక్షించేవాడు కూడాను. Allah గోప్యంగా ఉన్న, బహిర్గతమై ఉన్న అన్ని విషయాలను ఎరిగినటువంటి వాడు, ఎటువంటి లోపములు బలహీనతలు లేనటువంటి వాడు. ప్రజలు కల్పించేటటువంటి దైవత్వపు భాగస్వామ్యం వర్తించకుండా పరమ పవిత్రంగా ఉన్నటువంటి Allah పేరుతో ప్రారంభిస్తున్నాను. సమస్త ప్రవక్తలపై Allah యొక్క శాంతి శుభాలు వర్షించుగాక, ఆమీన్. అలాగే నైతికతలో పూర్తి ప్రపంచానికి ఆదర్శనీయుడు, వక్తగా, ప్రవక్తగా, సంఘ సంస్కర్తగా, నాయకుడుగా, యోధుడుగా, స్నేహితుడుగా, ఇలా ఒకటేమిటి అన్ని రంగాలలో, అన్ని వేళల్లో, అన్ని ప్రదేశాలలో తన యొక్క వ్యక్తిత్వం ద్వారా ప్రజలందరినీ ఆకట్టుకున్నటువంటి మానవ మహోపకారి, విశ్వ ప్రవక్తల నాయకుడు, కారుణ్యమూర్తి, అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయనపై Allah యొక్క శాంతి శుభాలు కారుణ్యం వర్షించుగాక, ఆమీన్. సోదర మహాశయులారా, సోదరీమణులారా, ముందుగా నేను సృష్టికర్త అయిన Allah కు కోటాను కోట్ల కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మరొకసారి మీ ముందు కొన్ని ధార్మిక విషయాలను చర్చించేటటువంటి అవకాశం కల్పించినందుకు. మరి ఈరోజు జుమా సందర్భంగా నేను మీ ముందు ప్రస్తావించబోయేటటువంటి, చర్చించబోయేటటువంటి అంశం ఏమిటి అంటే, శుభకరమైన ఉపాధిని పొందడం ఎలా, రిస్క్ మే బర్కత్. సర్వసాధారణంగా మనం చూస్తుంటాము సమాజంలో ఒకరు మరొకరిని కలిసినప్పుడు వ్యాపారం ఎలా ఉంది, లేకపోతే ఉద్యోగం ఎలా నడుస్తుంది, మీ యొక్క ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అని మనం అడిగినప్పుడు దాదాపుగా ఎక్కువ శాతం మంది చెప్పేటటువంటి సమాధానం ఏమిటి అంటే, ప్రస్తుతము పరిస్థితులు అంత బాగా లేవండి, వ్యాపారాలు సరిగా లేవు, ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయాయి అనే ఆలోచనలోనే అందరూ ఉంటున్నారు. మరి వ్యాపారంలో కానీ ఉపాధిలో కానీ మనకు శుభకరమైనటువంటి ఉపాధిని పొందడం ఎలా? ఉపాధి అనేది ఎలాంటి విషయము అంటే, సృష్టికర్త అయిన Allah మనల్ని పుట్టించినది వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్, నేను మానవులను జిన్నులను పుట్టించినది కేవలము నా ఆరాధన కోసమే అని సృష్టికర్త అయిన Allah తెలియజేస్తున్నాడు. మరి Allah యొక్క ఆరాధన తరువాత మనిషి మనుగడ సాగించడం కోసము అతి ముఖ్యమైనది ఉపాధి, రిస్క్. రిస్క్ అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఆ రిస్క్ గురించి సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో ఏం తెలియజేస్తున్నాడు, జాగ్రత్తగా వినండి. హువల్లజీ జఅల లకుముల్ అర్ద జలూలం ఫంషూ ఫీ మనాకిబిహా వకూలు మిన్ రిస్కిహి వ ఇలైహిన్ నుషూర్. భూమిని, ధరిత్రిని మీకు లోబడి చేసిన వాడు ఆయనే Allah. ఆయన మీకు దారులను చూపించాడు మరియు మీకు ఏదైతే రిస్క్ ఉపాధిని ప్రసాదించాడో దానిని భుజించండి. మరియు గుర్తుపెట్టుకోండి, ఇదంతా కూడా నాశనమైపోయేదే, చివరికి మీరందరూ కూడా తిరిగి నా వద్దకు రావలసినదే. అల్లాహు అక్బర్. సృష్టికర్తను Allah తాలా తెలియజేస్తున్నాడు, భూమిని ధరిత్రిని మనకు లోబరిచినది ఆయనే. ఆయన మనకు దారులను చూపించాడు మరియు ఆహారాన్ని ప్రసాదించాడు. ఏదైతే ఉపాధి కోసం మనం ఉన్నామో ఆ ఉపాధి మనము అందరము కూడా నాశనమైపోయేవారమే. చివరికి తిరిగి వెళ్ళవలసినది సృష్టికర్త అయిన Allah వద్దకే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి మనం బయట సమాజంలో చూస్తే ప్రతి ఒక్కరూ కూడా సమాజంలో రోడ్ల మీద తిరిగేవారు, బస్టాండుల్లో, రైల్వే స్టేషన్లో, ఎక్కడ పడితే అక్కడ బజారుల్లో జనాలు తిరుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఉరుకులు పరుగులు ఉపాధి కోసము అన్వేషిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ భూమి మీద మనిషి మనుగడ సాగించాలి అంటే ఉపాధి అనేది చాలా ముఖ్యమైన విషయం.
కేవలము మనుషులకు మాత్రమే కాదు, పశువులు, జంతువులు, క్రిమికీటకాలు, క్రూర మృగాలు, వీటన్నిటికీ కూడా ఉపాధి అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మరి అలాంటి ఉపాధి మనము ప్రయత్నం చేయడం వల్ల లేకపోతే మనం కష్టపడడం వల్ల వచ్చిద్దా అనే విషయాన్ని మనం పరిశీలన చేశామనుకోండి, మనకు షరియత్ స్పష్టమైనటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. మన యొక్క ఉపాధి అనేది, రిస్క్ అనేది మన యొక్క తహ్దీర్, ముఖద్దర్లో ఎంత ఉన్నదో అంత వస్తుంది. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఒక వ్యక్తి ఇంకా భూమి మీదకు పుట్టనే లేదు, రానే లేదు, అతను తల్లి గర్భంలో ఉన్నాడు, స్త్రీ అయినా పురుషుడైనా. 4 నెలల వయసు, ఇంకా ఆత్మను కూడా ఊదలేదు. అప్పుడు సృష్టికర్త Allah దైవదూతని పంపిస్తాడు. ఆ దైవదూత 4 నెలల వయసు ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ మనిషి యొక్క ఆత్మను ఊదడం జరుగుతుంది. మరియు ఆ 4 నెలల సమయంలోనే ఆ వ్యక్తి ఎప్పుడు పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఎంత తినాలి, ఎంత సంపాదించాలి, మరియు ఎప్పుడు చనిపోవాలి అనే పూర్తి విషయాలు కూడా విధివ్రాతలో వ్రాయడం జరుగుతుంది. అల్లాహు అక్బర్. షరియత్ స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. విధివ్రాతలో స్పష్టంగా ఈ విషయాలన్నీ కూడా నమోదు అయి ఉన్నాయి. జిబ్రైల్ అలైహిస్సలాం ఎవరైతే ఉన్నారో ఆయన తెలియజేస్తున్నారు, ఇన్న రూహుల్ ఖుదుస్, రూహుల్ ఖుదుస్ జిబ్రైల్ అలైహిస్సలాం వచ్చి తెలియజేస్తున్నారు ఎవరికి? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి. నఫ్స ఫీ రూయి అన్న నఫ్సన్ లన్ తమూతా హత్తా తస్తక్మిల అజలహా. ఆ తర్వాత వతస్తు ఇబా రిస్కహా ఫత్తకుల్లాహ వ అజమిలు ఫిత్తలబ్. సహీ హదీస్. మనిషి పుట్టిన తరువాత తన యొక్క ముఖద్దర్లో, విధి వ్రాతలో వ్రాసి ఉన్నటువంటి ఉపాధిని తినేంత వరకు అతనికి మరణం రాదు. అల్లాహు అక్బర్. మన యొక్క విధి వ్రాతలో రాసి ఉన్నటువంటి ఉపాధి మనం తినేంత వరకు, త్రాగేంత వరకు మరణం అనేది ఏ వ్యక్తికి రాదు. మనం చూస్తుంటాము, ఏదైనా ప్రమాదంలో ఎవరైనా తప్పించుకున్నారు లేకపోతే కాపాడబడ్డారు, ఏమంటాము? ఇంకా అతనికి భూమి మీద నూకలు ఉన్నాయి అంటుంటాము. దాని అర్థం ఏమిటి? మనము తినవలసిన ఆహారం ఉంది అంటే, త్రాగవలసిన నీరు ఉంది అంటే మనకు మరణం అనేది రానే రాదు. Allah. మరియు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మరణం ఎలాగైతే మనల్ని వెంబడిస్తూ ఉంటుందో అలాగే ఉపాధి కూడా మనల్ని వెంబడిస్తూ ఉంటుంది. అల్లాహు అక్బర్. కానీ బయట సమాజంలో మనం ఉపాధి కోసం పరుగెడుతూ ఉంటాము. అక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్తాము, ఇక్కడ అవకాశం ఉంటే ఇక్కడికి వెళ్తూ ఉంటాము, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్తూ ఉంటాము ఉపాధి కోసం, జీవనోపాధి కోసం.
కానీ షరియత్ మనకేం చెప్తుంది? ఉపాధే మన వెంట వస్తూ ఉంటుంది. దీనికి ఒక మంచి ఉదాహరణ చూడండి. మనము అనేక సార్లు ఎవరైనా బంధువులు వస్తారు అని, లేకపోతే స్నేహితులు వస్తారు అని, లేకపోతే ఒక నలుగురు స్నేహితులు కలిసి ఎక్కడైనా భుజిద్దాము, ఉపాధి తిందాము, ఆహారం తిందాము అని అనుకుంటుంటాము. ఏదో ఒక కారణం వల్ల ఒకరు ఇద్దరు రారు, వారి స్థానంలో వేరే వారు వచ్చేస్తారు. అంటే వారు రావడంలో ఏదో ఆటంకం కలిగింది, వారు ఆగిపోయారు. దాని అర్థం ఏమిటంటే వీరికి ఈ ఉపాధి వ్రాసి పెట్టబడలేదు. అల్లాహు అక్బర్. చూసారా, అనేక సార్లు జరిగింది. మనం కూడా ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారు అని వెళ్ళి మనకు మన స్థాయికి తగ్గట్టుగా ఏవో ఆహార పదార్థాలు తీసుకువస్తాము. తీరా చూస్తే వారు రారు, ఏదో ఒక కారణం వల్ల ఆగిపోతారు. ఆ ఉపాధి కాస్త వేరే వారు తినేస్తూ ఉంటారు. అల్లాహు అక్బర్. చూసారా, అంటే ఉపాధి మనల్ని వెంబడిస్తూ ఉంటుంది సోదరులారా. ఇది ముఖ్యమైనటువంటి విషయం. షరియత్లో ఉపాధి గురించి ఏ విధంగా చెప్పబడింది? ఉపాధి విషయంలో షరియత్ స్పష్టమైన ఆదేశాలను జారీ చేస్తుంది. మనము సంపాదించేటటువంటి ఉపాధి హలాల్ అయి ఉండాలి, ధర్మసమ్మతమై ఉండాలి, న్యాయమై ఉండాలి, ఎవరిని మోసపూరితంగా సంపాదించింది అయి ఉండకూడదు, ఒకరి మీద దౌర్జన్యం చేసి సంపాదించింది అసలై ఉండకూడదు. ఒక చిన్న ఉదాహరణ చూడండి. అడవిలో ఉన్నటువంటి పులులు లేకపోతే క్రూర మృగాలు ఏవైతే ఉన్నాయో అవి వాటి బలాన్ని ఉపయోగించి వేరే బలహీన జంతువుల మీద తమ యొక్క దౌర్జన్యంతో తమ ఉపాధిని తీసుకుంటూ ఉంటాయి. అవునా కదా? తమ యొక్క బలాన్ని ఉపయోగించి తమ యొక్క ఉపాధిని తీసేసుకుంటూ ఉంటాయి. అది వాటికి Allah నిర్ణయించినటువంటి నియమం, అది వారికి హలాల్. కానీ మనుషులం ఎవరైతే మనం ఉన్నామో మనము మన యొక్క బలాన్ని ఉపయోగించి వేరే వారి మీద దౌర్జన్యం చేసినా, లేకపోతే అన్యాయంగా వేరే వారి దగ్గర నుంచి ఉపాధి తీసుకున్నా అది పూర్తిగా అధర్మం అయిపోతుంది. సృష్టికర్త అయిన Allah మన దగ్గరకు దైవ ప్రవక్తల్ని పంపించాడు, దైవ గ్రంథాలను పంపించాడు, మంచి చెడు మార్గాలను చూపించాడు. ఏది ధర్మమైనది ఏది అధర్మమైనది అని స్పష్టంగా మనకు అన్ని విషయాలు తెలియజేశాడు. మరీ ముఖ్యంగా బుద్ధి వివేకాలను కూడా ప్రసాదించాడు. అలాంటప్పుడు మనము కూడా దౌర్జన్యంగా వేరే వారి దగ్గర నుంచి ఉపాధి తీసేసుకుంటే మనకు ఆ జంతువులకు ఏమైనా తేడా ఉంటుందా అంటే ఎలాంటి తేడా ఉండదు సోదరులారా. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. సమాజంలో మనం చూస్తూ ఉన్నాము, ఉపాధి విషయంలో వేరే వారి దగ్గర నుంచి దౌర్జన్యంగా సంపాదిస్తూ ఉంటారు. కొంతమంది హరాం పద్ధతిలో వడ్డీ వ్యాపారాలు చేసి సంపాదించేవారు ఉన్నారు. లేకపోతే అధర్మంగా కొంతమంది తమ యొక్క పిల్లలని అనవసరమైనటువంటి హరాం పద్ధతుల ద్వారా సంపాదించి తీసుకురమ్మని చెప్పేవారు లేకపోలేదు సమాజంలో, కేవలము ఉపాధి కోసం. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మరి ఆ తర్వాత ఈ ఉపాధి విషయంలో ముఖ్యమైనటువంటి మొట్టమొదటి విషయం ఏమిటి అంటే మనమందరం గుర్తుపెట్టుకోవాలి, ఉపాధి అనేది సృష్టికర్త అయిన Allah చేతుల్లో ఉంటుంది.
మనము కష్టపడ్డాము కదా, మనము ప్రయత్నం చేస్తున్నాము కదా, మనకు కావాల్సినంత, మనము తోచినంత ఉపాధిని మనము సంపాదించుకోలేము. Allah తాను ఎంతైతే ఇవ్వాలనుకుంటాడో అంత ఇస్తాడు. అది మన అవసరానికి తక్కువ కావచ్చు, మనం ఊహించిన దానికంటే ఎక్కువ కావచ్చు. కాబట్టి మనం ఏం గుర్తుపెట్టుకోవాలి, ఈ పూర్తి సృష్టిలో ప్రాణమున్న ప్రతి జీవికి ఉపాధిని ప్రసాదించేవాడు సృష్టికర్త అయిన Allah అర్ రజ్జాఖ్ అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సృష్టికర్త అయిన Allah అదే తెలియజేస్తున్నాడు, వమా మిన్ దాబ్బతిన్ ఫిల్ అర్ది ఇల్లా అలల్లాహి రిజ్ఖుహా. భూమిపై ఉన్నటువంటి ప్రాణం ఉన్నటువంటి ప్రతి ప్రాణికి ఉపాధిని ప్రసాదించేవాడు Allah. అల్లాహ్ అక్బర్. మనం సమాజంలో చూస్తున్నట్లు మన యొక్క ప్రభుత్వాలు కానీ, మల్టీనేషనల్ కంపెనీలు కానీ, లేకపోతే మనం ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నామో ఆ సంస్థలు కానీ ఏవి కూడా ఉపాధిని ప్రసాదించలేవు. ఉపాధిని ప్రసాదించేవాడు ఎవడు? సృష్టికర్త అయిన Allah. Allah అందరికీ ఉపాధిని ప్రసాదిస్తాడు. మనుషులకి, పశువులకి, మృగాలకి, చిన్న చిన్న కీటకాలకి. అల్లాహ్ అక్బర్. Allah ఎలా ఉపాధిని ప్రసాదిస్తాడు? ఒక చిన్న ఉదాహరణ సోదరులారా, మనము చూస్తుంటాము కొండలు పగలగొడుతూ ఉంటారు. అప్పుడప్పుడు పగలగొడుతున్నట్టు కొండల్లో నుంచి ఒక చిన్న కీటకాలు లేకపోతే కప్పలు బయటపడుతూ ఉంటాయి. ఒక్కసారి ఊహించండి సోదరులారా, ఆ కొండలు ఎన్ని సంవత్సరాల నుంచి అలా ఉన్నాయి? ఆ కొండ లోపల ఆ కప్పని సజీవంగా ఉంచింది ఎవరు? దానికి తినడానికి ఆహారాన్ని, త్రాగడానికి నీటిని ప్రసాదించింది ఎవరు? అల్లాహు అక్బర్. ఇలా అనేక రకాల ఉదాహరణలు. Allah అందరికీ కూడా ఉపాధిని ప్రసాదిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మన యొక్క ఉపాధి ప్రదాత సృష్టికర్త అయిన Allah. రెండో విషయము, మనం ఏదైతే ఉపాధి విషయంలో ప్రాకులాడుతూ ఉంటామో, ప్రయత్నం చేస్తూ ఉంటామో, ఆ ఉపాధి విషయంలో రెండో ముఖ్యమైన విషయం ఏమిటంటే Allah మీద తవక్కుల్ పూర్తిగా ఉండాలి. తవక్కుల్ అంటే నమ్మకం పూర్తిగా ఉండాలి. రెండో విషయము ప్రయత్నం కూడా చేయాలి. ఎవరి దగ్గరైతే తవక్కుల్ మరియు ప్రయత్నం, నమ్మకము మరియు ప్రయత్నం ఈ రెండు ఉంటాయో Allah మూసి ఉంచిన ప్రతి ఉపాధి ద్వారాన్ని కూడా తెరిచివేసేస్తాడు. Allah మన కోసము మూసి ఉంచిన ప్రతి ఉపాధి ద్వారాన్ని కూడా Allah తెరచివేసేస్తాడు. చాలా సునాయాసంగా ఉపాధి అనేది మన దగ్గరికి వస్తుంది. దీని గురించి దైవప్రవక్త muhammad saw వారు తెలియజేశారు. ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు ఖాల్ ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం లవ్ అన్నకుం కుంతు తవక్కలునా అలల్లాహి హత్త తవక్కులిహి లరజఖకుం. దైవప్రవక్త muhammad saw వారు తెలియజేస్తున్నారు. తిర్మిజీ మరియు ఇబ్నే మాజా యొక్క హదీస్. దైవప్రవక్త muhammad saw తెలియజేస్తున్నారు, ఒక్కసారి చూడండి, పక్షులు ప్రొద్దున్నే ఉపాధి కోసము ఖాళీ కడుపులతో ఎలా బయలుదేరి వెళ్తున్నాయో, సాయంత్రం అయ్యేసరికి అవి వాటి కడుపులను నింపుకొని తమ సంతానానికి కూడా ఉపాధిని తీసుకుని వస్తున్నాయి. అల్లాహు అక్బర్.
మీరు కూడా Allah మీద ఇలాంటి నమ్మకాన్నే, ఇలాంటి తవక్కుల్ని కలిగి ఉండండి. తప్పకుండా Allah మీకు కూడా ఉపాధిని ప్రసాదిస్తాడు. పక్షులకు ఎలాగైతే ఉపాధిని ప్రసాదించాడో అల్లాహు అక్బర్. పక్షి బయలుదేరే ముందు తన ఉపాధి ఎక్కడ దొరుకుతుంది, ఎంత దొరుకుతుంది అనే విషయం తెలుసా? తెలీదు. ఖాళీ కడుపులతో బయలుదేరింది, తన యొక్క ఉపాధిని తీసుకుని వచ్చేసింది. అల్లాహు అక్బర్. ఇలాంటి నమ్మకం కూడా మనకు కలిగి ఉండాలి. చాలామంది Allah మీద తవక్కలు, నమ్మకం అనే విషయంలో ఒక పొరపాటు పడుతూ ఉంటారు. నేను ఎలాంటి కష్టపడకుండా నా ఇంట్లో నేను కూర్చుంటానండి, నా యొక్క తఖ్దీర్ ఏదైతే ఉందో, విధివ్రాత ఏదైతే ఉందో, అందులో ఏదైతే ఉందో అది ఎలాగైనా నాకు వచ్చి తీరుతుంది అనే ఆలోచనలు ఉంటారు. సోదరులారా, పక్షులు కూడా తమ యొక్క గూడులో కూర్చొని ఆహారం కోసం కూర్చోలేదు, అవి కూడా కష్టపడ్డాయి, తిరిగాయి. మనం చూస్తుంటాము చిన్న చిన్న చీమలు కూడా కష్టపడుతూ ఉంటాయి. అలాంటిది మనము కేవలం ఇళ్లలో కూర్చొని Allah మీద నమ్మకంతో నేను ఉంటాను, నాకు ఉపాధి వచ్చేస్తుంది అంటే అది కేవలము అజ్ఞానము, అవివేకం మాత్రమే. ఎవరికైతే కష్టపడడం ఇష్టం లేదో, బద్ధకంగా ఉన్నారో, లేకపోతే ఖాళీగా తిరగడం అలవాటైందో వారు మాత్రమే ఇలాంటి మాటలు చెబుతూ ఉంటారు. దాని కారణంగా సమాజంలో చూస్తుంటాము, అనేక మంది శారీరకంగా మంచి స్థితిలో ఉంటారు, మానసికంగా కూడా మంచి స్థితిలో ఉంటారు, కానీ కష్టపడరు. దాని కారణంగా వారి యొక్క భార్యలు, వారి యొక్క తల్లులు, వారి యొక్క పిల్లలు కష్టపడవలసి వస్తుంది. అల్లాహు అక్బర్. ఎందుకని? ఇంట్లో పిల్లలు ఉంటారు, వారిని చూస్తూ చూస్తూ పస్తులు కూర్చోబెట్టలేం కాబట్టి స్త్రీలు కష్టపడుతూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి సోదరులారా, ఆ వ్యక్తి కంటే దౌర్భాగ్యుడు, దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారా? తను ఖాళీగా ఉండి తన ఇంట్లో ఆడవారిని, స్త్రీలని పని కోసం పంపిస్తూ ఉన్నాడు. అల్లాహు అక్బర్. కాబట్టి తవక్కుల్ అనే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, మనము మన యొక్క ఉపాధి సులభతరం కావాలి అన్నా, మన యొక్క ఉపాధిలో బరకత్ రావాలి అన్నా, శుభం రావాలి అన్నా నమాజులని ఖచ్చితంగా ఆచరించాలి. నమాజుల్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. ఒకవేళ నా ఇంటికి నేను యజమాని అయితే నేను పూర్తిగా నమాజుల్ని వదలకుండా ఆచరించాలి. మరియు నా భార్యది, నా పిల్లలది, ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో వారి అందరి బాధ్యత నాది. అందరూ కూడా నమాజులు చేస్తున్నారా లేదా? ఒకవేళ ఏ ఇంట్లోనైనా అందరూ కూడా నమాజులు చేస్తూ ఉంటే వారి యొక్క బాధ్యత సృష్టికర్తను Allah తీసేసుకుంటాడు ఉపాధి విషయంలో. Allah తాలా తెలియజేస్తున్నాడు 20 అధ్యాయం 132వ వాక్యంలో, వాముర్ అహలక బిస్సలాతి వస్తబిర్ అలైహా లా నస్అలుకా రిజ్కా నహ్ను నర్జుకుక్. ఓ ప్రవక్త, మీ కుటుంబీకులకు నమాజు గురించి ఆదేశించండి, నమాజు చేయమని చెప్పండి, మీరు కూడా స్వయంగా నమాజు చేయండి.
Allah మీ నుండి ఉపాధి అడగడు, Allah మీకు ఉపాధిని ప్రసాదిస్తాడు. అల్లాహు అక్బర్. సృష్టికర్తను Allah తాలా తెలియజేస్తున్నాడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి, ప్రవక్త మీరు నమాజులను ఆచరించండి మరియు కుటుంబీకులకు కూడా నమాజు చేయమని చెప్పండి. ఆ నమాజులు చేస్తే ఉపాధిని ప్రసాదించేవాడు Allah. అల్లాహు అక్బర్. చూడండి ఇంత పెద్ద విషయం చూడండి. అందులో మరీ ముఖ్యంగా ఫజర్ నమాజ్ ఏదైతే ఉందో ఇది చాలా ముఖ్యమైన విషయం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హు వారి కథనం, ముస్లిం షరీఫ్ యొక్క హదీస్, ఖైరుం మినద్ దునియా వ మా ఫీహా. ఫజర్ నమాజ్ ఏదైతే ఉందో దానికి ముందు చదివే 2 రకాత్ల సున్నత్. ఫజర్ నమాజ్ ఏదైతే ఉందో ప్రతిరోజు మనం చదివేది, ఆ ఫజర్ నమాజ్లో ఫరజ్ కంటే ముందు చదివే 2 రకాత్ల పుణ్యం ఎంత అంటే ఈ పూర్తి ప్రపంచంలో ఉన్న సంపద కంటే ఎక్కువ. అల్లాహు అక్బర్. ఇంకా ఫరజ్ యొక్క విలువ చెప్పనే లేదు, కేవలం సున్నత్ యొక్క విలువ. అల్లాహు అక్బర్. అలాంటిది ఎంతమంది మనలో ఈరోజు ఫజర్ నమాజ్ చదివారు? ఎలాగైతే జుమా రోజు ప్రజలు ఇలా ఉన్నారో ఇలాగే ప్రతిరోజు ఫజర్ నమాజ్లో ఉంటున్నారా? ఒకవేళ ఫజర్ నమాజే మనం చేయలేదు, ఆ పూర్తి రోజంతా Allah యొక్క శాపానికి గురవుతూ ఉంటాము. మన జీవితంలో బర్కత్ అనేదే ఉండదు. మనం ఏ పని ప్రారంభించినా అది బర్కత్తో కూడుకున్నదై ఉండదు. అల్లాహు అక్బర్. మరియు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దువా కూడా చేశారు, అల్లాహుమ్మా బారిక్లీ ఉమ్మతి ఫీ బుకూరిహా. Allah నా యొక్క ఉమ్మత్ ఏదైతే ఉందో, నా యొక్క జాతి ఏదైతే ఉందో, వీరి యొక్క ఫజర్ నమాజ్ తర్వాతి సమయం ఏదైతే ఉందో అందులో బరకత్ని, శుభాన్ని ప్రసాదించు. అల్లాహు అక్బర్. ఫజర్ నమాజ్ తర్వాత ఏదైతే సమయం ఉందో అది బరకత్తో శుభంతో కూడుకున్నది. అల్లాహు అక్బర్. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దువా చేశారు తన యొక్క ఉమ్మత్ కోసం. కానీ మనలో ఎంతమంది ఆ సమయంలో పడకల మీద నిద్రపోతూ ఉంటారు? వారికి తెల్లవారాలి అంటే 9 అవ్వాలి లేదా 10 అవ్వాలి. దైవప్రవక్త వారు శుభం కోసం, బరకత్ కోసం చేసిన దువా సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో ఉపాధిని అన్వేషించకుండా మనం నిద్రపోతూ ఉన్నాము సోదరులారా. అల్లాహు అక్బర్. దీనికంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందా? మరొక ముఖ్యమైన విషయం, మన యొక్క ఉపాధిలో శుభం రావాలి, బరకత్ రావాలి అంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, శిలారహమి, బంధువుల పట్ల సద్భావనతో మెలగండి. అల్లాహు అక్బర్. ఏ వ్యక్తి అయితే తన యొక్క వయస్సులో, తన యొక్క ఉపాధిలో బరకత్ని కోరుకుంటాడో, శుభాన్ని కోరుకుంటాడో ఆ వ్యక్తి ఏం చేయాలి? తన యొక్క బంధువులతో మంచిగా వ్యవహరించాలి, సద్భావనతో మెలగాలి. అల్లాహు అక్బర్. బంధువులు చెడ్డవారే, బంధువులు మిమ్మల్ని కష్టపెట్టేవారే, బాధ పెట్టేవారే. కానీ మీరేం చేయాలి? దానికి ప్రత్యామ్నాయంగా వారికి సహాయం చేసేవారై ఉండాలి. ఎందుకని? Allah మన యొక్క ఉపాధిలో బరకత్ కోసము బంధువులతో సద్భావనతో మెలగండి అంటున్నాడు. అల్లాహు అక్బర్.
అబూ హురైరా రజియల్లాహు అన్హు ఖాల్ ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం మన్ అహబ్బ అయ్యుబ్సిత లహు ఫీ రిజ్కిహి.
వయన్సాలహు ఫీ అసరిహి ఫల్యసిల్ రహిమహ్.
ఎవరైతే తమ యొక్క ఉపాధిలో శుభాన్ని, బర్కత్ని కోరుకుంటారో వారు తమ బంధువులతో మంచిగా మెలగండి అని దైవప్రవక్త muhammad saw తెలియజేస్తున్నారు. బుఖారీ యొక్క హదీస్. అల్లాహు అక్బర్. మన సమాజంలో చూస్తున్నాము, మన బంధువులు ఏ ఏ కష్టాల్లో ఉన్నారు, వారికి ఏ ఏ నష్టం వచ్చింది, వారికి మనం ఎలా సహాయం చేయాలి అనే ఆలోచనలో మనం వారికి సహాయం చేస్తూ ఉన్నట్లయితే మన ఉపాధిలో కూడా శుభం అనేది కలుగుతుంది. కావాలంటే సమాజంలో ఒక్కసారి పరిశీలన చేయండి, ఎవరైతే బంధువుల హక్కును సరైన విధంగా నిర్వహిస్తూ ఉంటారో, నిర్వర్తిస్తూ ఉంటారో వారి యొక్క ఉపాధి పెరుగుతూనే ఉంటుంది. అల్లాహు అక్బర్. వారి ఉపాధి తరగడం అనేది జరగదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత సమాజంలో ఎవరైతే వృద్ధులై ఉంటారో, సమాజంలో ఎవరైతే పేదవారై ఉంటారో వారిని కూడా గమనిస్తూ ఉండాలి. ఎవరైతే ఆహారం లేకుండా ఉన్నారో వారికి ఆహారాన్ని ఇవ్వాలి. ఎవరైతే బట్టలు లేకుండా ఉన్నారో వారికి మంచి బట్టలను ఇవ్వాలి. ఎవరైతే త్రాగడానికి నీరు లేకుండా ఉన్నారో వారికి త్రాగడానికి నీరు ఇవ్వాలి. ఎందుకని దైవప్రవక్త muhammad saw తెలియజేశారు, ఇన్నమా తున్సరూనా వతుర్జకూనా బిజాఫాయికుం. ఎవరైతే జయీఫ్ వృద్ధులకు సహాయం చేస్తారో Allah వారి యొక్క ఉపాధిలో కూడా వారికి బరకత్ని ప్రసాదిస్తాడు, శుభాన్ని కలిగిస్తాడు. సోదరులారా, అల్లాహు అక్బర్. దైవప్రవక్త muhammad saw వారి కాలంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. జాగ్రత్తగా వినండి. తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్. ఒక వ్యక్తి ఏమో వ్యాపారం చేస్తున్నాడు, డబ్బులు సంపాదిస్తున్నాడు. మరొక వ్యక్తి ప్రవక్త వారి దగ్గర కూర్చొని జ్ఞానాన్ని నేర్చుకుంటున్నాడు. ఎవరైతే డబ్బులు సంపాదిస్తున్నాడో ఆ వ్యక్తి ప్రవక్త వారి దగ్గరికి వచ్చి ఒక విన్నపం చేస్తున్నాడు, ప్రవక్త, నేను సంపాదిస్తున్నాను, ఈ వ్యక్తి కేవలం కూర్చొని తింటున్నాడు, ఈ వ్యక్తి మీద నేను డబ్బులు ఖర్చు పెడుతున్నాను, మీరు చెప్పండి ప్రవక్త ఈ వ్యక్తిని కూడా కష్టపడమని. అల్లాహు అక్బర్. తను ఇల్మ్ని తలప్ చేస్తున్నాడు, జ్ఞానాన్ని నేర్చుకుంటున్నాడు. వెంటనే దైవప్రవక్త muhammad saw అన్నారు, నీకు Allah ఏదైతే వ్యాపారంలో వృద్ధిని, బరకత్ని ప్రసాదిస్తున్నాడో అది దేని కొరకు అనుకుంటున్నావు? నీవు ఏదైతే నీ తమ్ముడి మీద ఖర్చు పెడుతున్నావో, నీ సోదరుడి మీద ఖర్చు పెడుతున్నావో దాని కారణంగానే నీకు నీ యొక్క వ్యాపారంలో వృద్ధి జరుగుతుంది, బరకత్ వస్తూ ఉంది. అల్లాహు అక్బర్. మరొక ముఖ్యమైన విషయం, సమాజంలో చిన్న కుటుంబం జీవించడానికి ఎంత అవసరం ఉంటుంది? కొద్దిగా ధనం ఉంటే సరిపోతుంది. కానీ Allah మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఇస్తున్నాడు. ఎందుకని? కారణం ఏంటి అంటే Allah మన ద్వారా సమాజంలో ఉన్నటువంటి అనాథలకి, సమాజంలో ఉన్నటువంటి విధవలకి, సమాజంలో ఉన్నటువంటి పేదవారికి సహాయం చేయాలనుకుంటున్నాడు. అందుకే మనల్ని జరియాగా చేసి వారికి సహాయాన్ని అందిస్తున్నాడు. సోదరులారా, అల్లాహు అక్బర్. Allah మనకు ఎందుకని బరకత్ని ప్రసాదిస్తాడు అంటే మనము మన సమాజంలో ఉన్న వారందరికీ, మనకంటే బలహీనులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనము సహాయం చేయాలి. అల్లాహు అక్బర్.
కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి సోదరులారా. మరియు ఉపాధిని పొందేటటువంటి విషయంలో మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి? సృష్టికర్త Allah తఆలా తెలియజేస్తున్నాడు, ఎవరైతే పేదరికం కారణంగా వివాహము చేసుకోలేదో మీరు వారికి వివాహాన్ని జరిపించండి, Allah తలుచుకుంటే వారిని సంపన్నులుగా తీర్చిదిద్దుతాడు. అల్లాహు అక్బర్. ఉపాధి అనేది ఎలాంటి విషయం అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు కూడా పేదవారే, కానీ వారి యొక్క కలయిక ద్వారా ఒకరి ద్వారా మరొకరికి Allah ఉపాధిని ప్రసాదిస్తాడు. వారి యొక్క సంతానం ద్వారా కూడా వారి యొక్క ఉపాధిలో బర్కత్ అనేది, వృద్ధి అనేది కొనసాగుతూ ఉంటుంది. ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారి యొక్క తండ్రులు కానీ వాళ్ళ యొక్క తాతల యొక్క పరిస్థితి ఏమిటి అంటే వారు పేదవారే. ఎవరినొకళ్ళు పెళ్లి చేసుకున్నారు, వారికి వ్యాపారంలో ఉపాధిలో బర్కత్ అనేది వచ్చింది. లేదా వాళ్ళకి ఎవరో పిల్లలు పుట్టారు, దాని ద్వారా వారికి వారి యొక్క ఉపాధిలో బర్కత్ వచ్చింది. మనం చెబుతుంటాం సమాజంలో, నాకు మా పెద్దబ్బాయి పుట్టిన తర్వాత వ్యాపారం బాగా వృద్ధి చెందింది, నాకు మా అమ్మాయి పుట్టిన తర్వాత వ్యాపారం బాగా వృద్ధి చెందింది. దాని అర్థం ఏమిటి? Allah ఒకరి ద్వారా మరొకరికి ఉపాధిని ప్రసాదిస్తున్నాడు సోదరులారా. కాబట్టి మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి, Allah మనకు ఏదైతే ఉపాధిని ప్రసాదించాడో అది కేవలం మన కోసం కాదు, మన చుట్టూ ఉన్న వారందరి కోసము అని. మరియు ఇదంతా కూడా ఎందుకు, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము? కేవలము ఒక పరీక్షా నిమిత్తం వచ్చాము. Allah మనకు ధనాన్ని ఎక్కువగా ఇచ్చి పరీక్షిస్తాడు, మరియు ధనాన్ని తగ్గించి కూడా పరీక్షిస్తాడు. ఇదంతా కూడా పరీక్ష. సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో అదే తెలియజేస్తున్నాడు, నేను మనిషికి ఉపాధిలో బర్కత్ని ప్రసాదించాను అనుకోండి, తను ఏం చేస్తాడు? నన్ను అనుగ్రహించాడు అని Allah యొక్క గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. కానీ Allah పరీక్షించడానికి తన యొక్క రిస్క్ని కొద్దిగా కుదించాడు అనుకోండి, కొద్దిగా తగ్గించాడు, వెంటనే తను ఆపసోపాలు పడతాడు. Allah నన్ను వదిలేశాడు, నా యొక్క రిస్క్ని తగ్గించేశాడు అని నానా రకాల మాటలు అంటాడు. అల్లాహు అక్బర్. Allah ఇచ్చింది పరీక్షకే, తీసుకున్నది కూడా పరీక్షకే. Allah అసలు మన యొక్క రిస్క్ని, ఉపాధిని ఎందుకు తగ్గిస్తాడు అంటే దాని తర్వాత వాక్యం తెలియజేస్తున్నాడు, కల్లా బల్లా తుక్రిమూనల్ యతీం. అల్లాహు అక్బర్. మీరు యతీం అనాథలకి అన్నం పెట్టమని ప్రోత్సహించేవారు కాదు. మరియు దాని తర్వాత వాక్యంలో వలా తహజ్జూనా అలా తఆమిల్ మిస్కీన్, మరియు పేదవారికి సహాయం చేసేవారు కాదు. అల్లాహు అక్బర్. Allah ఏదైతే ఉపాధి మనకు ప్రసాదించాడో దాని ద్వారా మనము అనాథలకి అన్నం పెట్టమని ఒకరినొకరు ప్రోత్సహించుకోలేదు, మరియు మన సంపాదనలో మన ఉపాధిలో నుంచి పేదవారికి సహాయం చేయలేదు సోదరులారా. దాని కారణంగానే Allah మన యొక్క ఉపాధిని కూడా తగ్గిస్తూ ఉంటాడు. కాబట్టి మనమందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఉపాధి అనేది పూర్తిగా Allah చేతుల్లో ఉంటుంది.
మనము కష్టపడినా, ప్రయత్నం చేసినా, ఏం చేసినా కూడా Allah రాసిందే తప్ప మనకి దానికంటే ఎక్కువ దొరకదు. ఏది దొరికినా అది మనకు ఒక పరీక్షా నిమిత్తమే దొరికింది. కాబట్టి సృష్టికర్తను Allah తో దువా చేస్తున్నాను, Allah ఇక్కడ చెప్పినటువంటి విషయాల్లో మంచి విషయాలు quran మరియు సహీ హదీసుల ప్రకారం ఏవైతున్నాయో వాటన్నిటినీ ఆచరించేటటువంటి సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అలాగే Allah మా అందరికీ కూడా హలాల్ రిస్క్ని, హలాల్ ఉపాధిని సంపాదించే మార్గాన్ని సులభతరం చేయి. ఆమీన్. ఇక్కడ ఎవరైతే అప్పుల బాధతో బాధపడుతున్నారో Allah వారి అప్పులు తీర్చేటటువంటి మంచి మార్గాన్ని సులభతరం చేయి. ఆమీన్. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారిలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో Allah వారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు.